మీరు స్టార్టింగ్ నుంచి ఉన్నారు కదా, ఫస్ట్ ఒకసారి సర్పంచ్గా చేసిర్రు, దాని తర్వాత 2001 కదా, 2001 నుంచి కూడా మీరు టీఆర్ఎస్ ఉండే, అప్పటి నుంచి ఇప్పటిదాకా అదే పార్టీలో కొనసాగారు.
2001.
మరి దీంట్లో కొన్ని పదవులు సర్పంచ్ నుంచి జెడ్పీటీసీ, మళ్ళీ ఏఎంసీ చైర్మన్, ఇట్లా 2-3 పదవులు కూడా ఇప్పుడు ఎమ్మెల్యే కొన్ని మీటింగ్లలో బహిరంగంగానే సాయగౌడ్ను నమ్మద్దు, ఆయన నాకు మిత్రద్రోహం చేసిండు, నేను నా మనిషి అనుకుని నేను కొన్ని పదవులు ఎవరు వద్దన్నా కానీ అందరికి కాకుండా నేను ఇచ్చి చేస్తే నాకు ఇట్లా చేసిండు అని ఒక వారు అక్కడక్కడ మీటింగ్లో డైరెక్ట్గానే చెప్పారు, సాయగౌడ్ను మాత్రం నమ్మకండి అని. దాని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు?
జై శ్రీరామ్. గౌరవ మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే గారు నాకు 4వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు, విచ్చుకోలు ఇంటర్మీడియట్ వరకు నాకు క్లాస్మేట్ మిత్రుడు. వారికంటే 10 సంవత్సరాల ముందే రాజకీయంలో రావడం జరిగింది. ఆర్ఎస్ఎస్తో కొంత మా యొక్క కంశెట్వ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో నేను చిన్నప్పుడు ఆర్ఎస్లో ఉంటిని. మా యొక్క అభిమానులు రూలింగ్లో ఏదైతే రూలింగ్ టీడీపీ ఉందో టీడీపీలో వెళ్ళినట్టయితే గ్రామాభివృద్ధికి ఫండ్స్ చేయగలుగుతావు కాబట్టి టీడీపీలో పొమ్మని నాకు సలహాలు ఇవ్వడం జరిగింది. కానీ అప్పుడు ఉన్న నాయకులు నాకు టీడీపీలో తీసుకోలేదు. తీసుకోకపోతే నేను టీఆర్ఎస్లో చేయడం జరిగింది. ఒక 1 ఇయర్ తర్వాత అరుణతార గారు, సాయగౌడ్ నువ్వు టీఆర్ఎస్లో టీడీపీలోనే రావాలి, నేను చెప్తున్నా రా అని వాళ్ళు బతిలాడినప్పుడు వారితో పాటు గౌరవ కీర్తిశేషులు సిఆర్ గారు కూడా మా నాయకుడు వారిని కూడా సంప్రదించి అప్పుడు నేను టీడీపీలో రావడం జరిగింది. దాని తర్వాత మా మిత్రుడు హనుమంత్ షిండే గారు రాజకీయంలో రావడం జరిగింది. సాయి నువ్వు నా ఏంటంటే నేను ఒకటే చెప్పాను, నువ్వు టికెట్ తీసుకుని రా, నీకు నేను టచ్ చేస్తాను చెప్పడం జరిగింది 2004లో. మరి అప్పుడు వారు ఓటమి పాలు అయ్యారు. మరి 5 సంవత్సరాలు వారితో పాటు ఉన్నాం. ఎంపీ గారు, గౌరవ ఎంపీ గారు కూడా నాకు సన్నిహిత మిత్రుడే. ఎందుకంటే నేను ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు వారితో చాలా సంబంధాలు ఉండే. ఎమ్మెల్యే గారు షిండే గారు అతి తక్కువ మెజార్టీ ఓడిపోవడం జరిగింది. మరి ఎందుకు ఓడిపోయిండు, ఎట్లా ఓడిపోయిండు, వారు ఒక ఎంపీ గారే ఓడగొట్టారని అన్నారు. నేను దాన్ని ఖండిస్తున్నాను. ఎంపీ గారు ఓడగొట్టలేదు. మన దగ్గర ఉన్న కార్యకర్తలు మరి మన ఏదైతే పక్క కాన్స్టిట్యూన్సీ నియోజకవర్గంలో అభివృద్ధిని చూసి బాన్సువాడలో కొంత ప్రజలు కూడా మా దగ్గర ఎందుకు అభివృద్ధి అవుతలేదు, ఇక్కడ ఎంత అభివృద్ధి అవుతుందని చెప్పేసి ఆలోచించి ఎన్నో కారణాలు ఉన్నాయి. తమ ఓడిపోవడానికి 1.25 లక్ష కారణాలు ఉన్నాయి. ఆ మాట అనొద్దు. సరే, ఓటమి గెలుపులు సహజమే. ఇక పార్టీ పరంగా మీరు అన్నారు కాబట్టి నా విషయంలో కూడా కొన్ని మాట్లాడడం జరిగింది. నేను దాని గురించి ఖండించడానికి ఖండిస్తలేను, ఎందుకంటే తమరి విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను.
బీఆర్ఎస్ నుంచి ఎట్లా రావడం ఎట్లయితే జరిగిపోయింది. ఇప్పుడు ఇక్కడ స్థానికంగా గవర్నమెంట్ కూడా బీఆర్ఎస్ లేదు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. అయితే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల కోసం ఎంపీ కూడా మన మిత్రుడే, పాత పరిచయాలు ఉన్నాయని చెప్పారు కదా.
అవును,
మరి ఇప్పుడు సెంట్రల్లో బీజేపీ గెలిస్తే మీకు ఆయనతో ఏమన్నా లాభమా నష్టమా? దాన్ని
నేను లాభం కోసం కాదు, నేను ప్రజాసేవకు నిస్వార్థంగా చేయాలి. నాకు ఎలాంటి సీట్ల మీద ఆశ లేదు. నేను ఉన్న రోజులు ఒక మంచి దీంతో ఉండాలని ఆలోచించే ఈ బీజేపీలోనే మంచి మార్గం ఉంటానని చెప్పేసి ఆలోచించి నేను బీజేపీలో చేయడం జరిగింది. నేను
సాయగౌడు బీజేపీలో పోవడానికి 15 లక్షలు తీసుకున్నాడని చాలామంది అంటే బయట అనుకుంటున్నారు.
చెప్తాను, నేను చెప్తాను.
ఒక నిమిషం.
ఓకే ఓకే అనుకో, అప్పులో ఉన్నానని చెప్పడం జరిగింది. నేను అప్పులో నాకు సహకరించండి, నేను నా అవసరమైన ఉన్న భూమి కుదబెడతాను, తాకట్టు పెడతాను, ఎవరిదైనా ఇప్పియండి, నాకు ఇంట్రెస్ట్ లేకున్నా ఇంట్రెస్ట్తోనే ఇప్పియమని చెప్పాము. నేను తర్వాత తిరిగి 2-3 సంవత్సరాలకు నేను ఇప్పదిస్తానని చెప్పాను. ఎలాంటి ఒక్క రూపాయి లంచం నేను ఎవరిని అడగలేదు. గతంలో తీసుకోలే, ఇప్పుడు తీసుకున్నాను.
అంటే అడగలేదు కాదు, వాళ్ళు ఆఫర్ చేసిర్రు అన్నది.
ఆఫర్ చేసి కాంగ్రెస్ వాళ్ళు చేసారు, కానీ నేను లొగ్గలే, నాకు అవసరం లేదు.
అదే మీరు తీసుకున్నారా తీసుకోలేదా అన్నమాట. మందికి ఏంటంటే
ఆఫర్ చేశారు, నేను తీసుకోవడానికి సిద్ధంగా లేను, నేను రానని కూడా చెప్పడం జరిగింది.
అంటే ప్రజలు ఏమనుకుంటారంటే తీసుకున్నాడు అనే టాక్ వచ్చేస్తుంది.
తీసుకుంటే కాంగ్రెస్ జాయిన్ అవుతుంది కదా, తీసుకుంటే కాంగ్రెస్ జాయిన్ అవుతుంది కదా.
అదే ఇప్పుడు
అట్లా కాదు విజయ్, తీసుకుంటే నేను కాంగ్రెస్ జాయిన్ అవుతా కదా.
బల్లి అంటే పాము అంటారు.
నేను నాకు అప్పులు ఉన్నాయన్నమాట వాస్తవమే. నేను నా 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 ప్రాపర్టీని తాకట్టు పెట్టి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
అది ఉంటాయి.
ఆ మాటని చెప్పడం జరిగింది. బీపల్లి కూడా చెప్పిన దాని గురించి నాకు ఉన్న సార్ ప్రాబ్లం నాకు సాల్వ్ చేయండి, వాళ్ళు ఎవరన్నా ఇప్పియండి అని చెప్పిన అంతే.
అంటే బీ పటేల్కే చెప్పిర్రా?
నేను లంచం కాదు, నాకేమన్నా ముఖ్యమైన
అంటే ఇప్పించిరా? ఇప్పించిరేమో చాలు.
వాళ్ళు చెప్పినా ఇప్పిస్తారో లేదో అలా
బీఆర్ఎస్లో ఉన్నప్పుడు మీకు చాలా మంది సెకండ్ ఎమ్మెల్యేగా పరిగణించేవాళ్ళు. అంటే బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఎమ్మెల్యే తర్వాత ఎమ్మెల్యే అని ఒక మర్యాద కూడా అదే విధంగా ఉండేది.
ఇచ్చారు నాకు.
చాలామంది
ఎందుకంటే నాకు సిందే గారి సన్నిహిత సంబంధం కాబట్టి నేను చెప్తే సిందే గారు వింటారు అని చెప్పేసి
అదే అదే అంటే ఇప్పుడు ఈ బీజేపీలో మీకు ఆ స్థానం ఒకవేళ ఆ స్థానం, ఆ బీఆర్ఎస్లో ఉన్న మా ప్రజలు అనుకునే స్థానం ఆ కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉంటాయా మీరు అనుకుంటున్నారు?
గా గెలిస్తే సెంట్రల్ మినిస్టర్ అవుతారు, మన ప్రాంతం డెవలప్ అవుతాను ఆలోచన పోయడం. కానీ నాకు ఏ స్థానం ఇచ్చినా పర్వాలేదు, నేను నాకు స్థానమే కావాలన్నా నేను కోరుకోలేదు.
మెయిన్ రీజన్ మీరు దాస్తున్నారేమో అని అనిపిస్తుంది. అంటే బీజేపీలో రావడానికి ఒరిజినల్ కారణం
ఏం దాస్తలేం మనం, ఏం దాస్తలేం. ఒరిజినల్ కారణం ఏం లేదు. సింధే గారు ఓడిపోవడం జరిగింది, ఓకే.
ఓడిపోయింది.
ప్రభుత్వం ఓడిపోయింది, ఓకే.
ఓకే.
अपन एक ही रह गए, अपन आप మేరే సాత్ रहనా పడతా అంటే నేను ఆయనకు మాట ఇచ్చి ఆయన అంటే వెళ్ళిపోయినా.
ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు చాలామంది మీకు నమ్మేవారు. ఇప్పుడు నాకు నమ్మరు అని పబ్లిక్ టాకు. ఎందుకంటే బీజేపీలో కొన్ని వర్గాలు అసంతృప్తిగా ఉంటాయి. అంటే అప్పుడున్న క్యాడర్ కంటే కొద్దిగా తగ్గచ్చు. మరి సాయిగౌడ్ అంటే అప్పుడు ఒక బ్రాండ్ ఉండే.
ఎందుకు
అయితే ఇప్పుడు మరి మీరు అప్పుడు కూర్చున్న తావలో కూడా ఏదైనా చెప్పిన అయ్యే అవకాశాలు ఉండే, పనులు కానీ ఏదైనా మాట చెప్తే వినుడు కానీ అట్లా పెద్ద మనిషిగా ఒక ఉందతనం ఉండే. అయితే ఇప్పుడు
అది విజయ్ గారు
అంటే కార్యకర్తలు మెయిన్గా కార్యకర్తలు అప్పుడు నమ్మినంత ఇప్పుడు మీకు నమ్ముతారని మీరు అనుకుంటున్నారా ఇట్లా?
గతంలో 5 సంవత్సరాల నుంచి వర్గ భేదాలు వచ్చినాయి. వర్గ భేదాలు దాన్ని వర్గ భేదాలను దాన్ని దూరం చేయలేకపోయాడు మా గౌరవ సింధే గారు.
గత
అట్లనే ఈ బుట్టల పాము, ఈ బుట్టల ఈ బుట్టల పాము ఉంచుకుంటూ పోయిండు.
అదొకటి మైనస్. నేను అప్పటి నుంచి అదే అడిగేది అదే.
అది నేను సహించలేను, అది నేను సహించలేను.
నేను ఒరిజినల్
ఇంకా అంతే నడుస్తుంది కాబట్టి సహించలేను, అంతే.
నేను అప్పటి నుంచి అదే మెయిన్ రీజన్ ఏందమ్మా
అదే ఇప్పుడు కాబట్టి నేను అదొక దానివల్ల కొంచెం నేను నిరుత్సాహం ఉన్నా.
నిరుత్సాహం. అంటే జర ఉన్న మీకున్న వాల్యూ మీకు ఇస్తూనే దానికి ఒక
నాకే వాల్యూ అని కాదు, తప్పు ఒప్పులు ఉంటాయి, తప్పు తప్పు అనాలో ఒప్పు ఒప్పు అనాలి, అంతే.
ఉంటా ఉంటా
అది చేయలేకపోయారు సార్,
అది సాల్వ్ చేస్తే
అది సాల్వ్ చేయలేకపోయాడు కాబట్టి ఇప్పుడు మనస్పర్ధలు వచ్చినాయి మాకు.
అంటే అభివృద్ధి ఏం చేయలేదు అనే ఒక ముద్ర పడిపోయింది కదా, ఎవరిని అడిగినా అభివృద్ధి చేయలేదని
అదే ప్రజలకు తెలియదా?
అంటే తెలిసిన వాళ్ళకి తెలుసు, కొందరు తెలుసు.
ఆయన చేసిన అభివృద్ధి చెప్పుకోలేకపోయిండు. ఎందుకు చెప్పుకోలేకపోయాడంటే గత ప్రభుత్వము డమ్మిగా చేసారు ఎంపీలకు.
ఎంపీలకు
ఆయన ఫండ్ సంవత్సరానికి 50 లక్షల రూపాయలు ఒక్కొక్క కాన్స్టిట్యూన్సీ వస్తుండే. అది ఎమ్మెల్యే ప్రభుత్వంతో చేయడం జరిగింది. ఎంపీ ల్యాండ్ ఆయన ఉంటుంది, కానీ ఎంపీ సాబ్ రిబ్బన్ కట్ చేయడం రాడు, ఏం కొబ్బరికాయ కొట్టడం రాడు. అలాంటి కొంత నడిచినాయి
అంటే పైనుంచి
పైన ఆదేశాలు. ఇక దాన్ని నేను ఎవరి మీద తప్పట్టలేను.
అంటే మన దగ్గర దేశం మాట పక్క పెడితే మన దగ్గర జహీరాబాద్ కాన్స్టిట్యున్సీ అంటే ఇప్పుడు 7 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి కదా మనకు. మన jukkal ఒకటి వదిలేసి మిగతా దగ్గర పరిస్థితి ఎట్లా ఉంది? బీజేపీకి అనుకూలంగా ఉందా? లేకుంటే 50-50 అవుతుందా?
విజయ్ గారు, ఈసారి ఎంపీకి అందరూ కూడా బీజేపీకి వేయాలని ప్రజలు అనుకుని మనసులో తీర్మానం చేసుకున్నారు.
లేకుంటే
బయట చెప్పకుండా ఓటు గాడి పోగానే కంపల్సరీ బీజేపీకే ఓటేస్తారని అనుకుంటున్నాను.
చేసుకున్నారు కానీ
ఎందుకంటే అలాంటి వాతావరణం తయారైంది ఉన్నది.
అంటే సీనియర్లు సహకరిస్తలేరని అక్కడక్కడ పత్రికలలో మనం అంటే మీకు ఇక మన కాన్స్టిట్యున్సీ కాదు.
సీనియర్లు ఇప్పుడు సాయి ఒకటి విజయ్ గారు సాయి ఓటు ఒకటి వస్తే సాయి ఓట్లు ఓట్లు 10,000 ఉన్నాయని అది వేస్ట్. అది నేను చెప్తానండి, సీనియర్ నాయకుడు ఉన్నా అని అంటే ఓట్లు ఉండొచ్చు, ఏముంటాయి, కొన్ని ఉంటాయి, ప్రజల్లో నాడి నుంచి ఉన్నాయి.
ఆహా, అదే అట్లా కరెక్ట్, అది కూడా వాస్తవం.
నేను వస్తే నా 10,000 ఉండబోయినా కాదు ఇది.
మొన్న కాంగ్రెస్ అదే విధంగా అయింది కదా, నాయకులు లేకుంటారు కదా.
మరి వాడు ఆయన ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ నాయకుడు ఈరోజు ఉన్న ఎమ్మెల్యే లక్ష్మణరావు గారు 3-4 నెలలకే వచ్చి పాప ఆయన వచ్చి వెంటనే జటానే అయిపోయిండు.
నాయకులు లేరని
మరి ఎట్లా పబ్లిక్లో ఉంటేనే కదా.
పబ్లిక్లో ఉండి కరెక్ట్ వాస్తవం.
మరి
పబ్లికే అంత
మనం అనుకున్నా ఆయన పైసలు లేవు, ఆయన కూడా కొడతాడు, ఎట్లా వస్తాం, మనం గెలుస్తున్నాం గెలుస్తున్నాం, భ్రమలో పోయినాం. భ్రమలో పోతే ఆయనకి చాప కింద గెలిచిపోయాడు.
అసలు ప్రచారమే చేయలే.
మరి ప్రచారమే కాలేదు. ఒక్కొక్క రోజు 15-15 రోజులు చేసింది ప్రచారం ఆయన.
ఇంకా 40 మిగిలిపోయినాయట, ఇంకా 40.
మరి అంటే అట్లా ఉంటుంది ప్రపంచం.
దిగంగా హోటల్ టిఫిన్ చేసిండు.
ఎట్లుంటుంది అంటే అప్పుడు గాలి వేసిన గాలికి ఎవరు తట్టుకోలేరు.
కరెక్ట్ కరెక్ట్ వాస్తవం.
బస్ స్టాండ్ టిఫిన్ చేసి చాయ్ తాగినాడు.
అది మనము ఇప్పుడు గంగారాం సాబు వచ్చిండు, అప్పుడు గంగారాం సాబు షిండే సాబే సపోర్ట్ చేసిండు.
గాలి ఉన్నప్పుడు
అప్పుడుగా పరిస్థితులు ఎట్లుంటాయి, ఎప్పుడు ఒకటే ఉంటాయి.
ఇప్పుడు గంగారాం సాబు షిండేకు ఓటేయండి, కారుకు ఓటేయండి అన్నది ఆయనకు షిండేకు ప్లస్ అయి ఉండొచ్చా, మైనస్ అయింది అనుకుంటారా మీరు?
9 ప్లస్
ఇప్పుడు ఆయన స్తోమత ఆయనకు ఉంటుంది. ఇప్పుడు చెప్తానండి, గంగారాం సాబు ఓటు ఇండిపెండెంట్ 30,000 వచ్చినాయి గతంలో.
ఉంది కానీ ఆయన ఓట్లు
షిండే సాబు గంగారాం సాబు మీద 35,000తో గెలిచే, ఆ 30, 35, 65,000 ఓట్లు ఎట్టి బాయా.
గెలిచి
మరి ఇప్పుడు గాలి ప్రపంచం, ఇది ప్రపంచంలో వెళ్ళిపోయింది అది.
అంటే ఆయన మరీ మీడియా ముందుకు వచ్చి కారు గీయండి అని చెప్పిండు కదా, అంటే ఆయన టికెట్ రాలేదని కోపం.
చెప్పిండు సార్, చెప్పిండు, నేను చెప్పలేంటలేను. అదే అంటున్నా, ఆయన ఓట్లు 30,000, షిండే గారికి వచ్చిన మెజారిటీ 35,000, 65,000 ఓట్లు మైనస్ అయినాయి. అంటే 66 ఓట్లు, 66,000 ఓట్లు ఇప్పుడు లక్ష్మీకాంతరావు ప్లేస్ అయినట్టే కదా.
అవును.
అంటే గాలి అది.
మీరు ప్రచారంలో మెయిన్గా ఏ అంశం మీద ప్రజలకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు బీజేపీ గురించి?
మేము ధర్మం కోసం ఒకటి,
ఒకటి.
రెండవది దేశం బాగుండాలంటే మూడే కావాలా, రెండవది.
ఓకే.
మూడవది ఎంపీ గారు మన ప్రాంతవాసి.
ఈ అయోధ్య అంశం కలిసి వస్తుంది అంటారా బీజేపీకి? అయోధ్య ఓపెనింగ్ ఇది మా ప్రాణప్రతిష్ఠ అయింది కదా,
అక్షంతలు
మళ్ళా ఊరూరికి అక్షింతలు కూడా పంపించారు, అవి కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయా?
అంటే బీజేపీ అనేది ఇంటింటికి చేరిపోయింది. ఏ రోజు అయితే ప్రాణప్రతిష్ఠ చేశారో ఆ రోజు దైవభక్తితోటి రాముని పేరు మీద పోయింది. అప్పుడే ప్రజలకు కొద్దిగా నమ్మకం కలిగింది. ఎన్నేళ్ళ నుంచి ఉన్న సమస్య రామ మందిరం నిర్మాణం కాలే, ఇప్పుడు అయిందంటే అది ఎవరి వల్ల అయింది?
బీజేపీ వలన అయింది, మోడీ వలన అయింది.
ఇంకేమైనా చెప్పదలుచుకున్నారా మీరు ప్రజలకు?
ఒకటే ప్రజలకు కోరుకున్నది ఒకటే, ఈసారి పువ్వు గుర్తుపైన ఓటేసి ఎంపీ గారు గెలిపించినట్లయితే ముచ్చటగా మూడవసారి గౌరవ మోడీ గారు ప్రధానమంత్రి కాగలడు. కావున తప్పక నా అభిమానులకు అందరూ కోరుకుంటున్నా, అందరూ కమలం పువ్వు మీద ఓటేసి బీవీ గారు గెలిపించని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.